Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. In Jesus name, amen. నిజమే, మనం ఏ స్థితిలో ఉన్నా మనం సంతృప్తి కలిగి ఉండ నేర్చుకునే వారిగా ఉండాలి. ఎందుకంటే మనిషి జీవితంలో సుఖము దుఃఖము ఉంటుంది. మనిషి జీవితంలో కొన్నిసార్లు దీన స్థితిలో ఉంటారు, కొన్నిసార్లు ఉన్నత స్థితిలో ఉంటారు. మనిషి కొన్నిసార్లు కష్టాన్ని అనుభవిస్తారు, కొన్నిసార్లు ఆశీర్వాదాన్ని అనుభవిస్తారు. మనిషి జీవితంలో నష్టం వస్తుంది, అలాగే సంతోషం వస్తుంది. మనిషి జీవితంలో దుఃఖము వస్తుంది, అలాగే ఆనందము వస్తుంది. మనిషి జీవితంలో సమస్తము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా మనం ఏం కలిగి ఉండాలంట? సంతృప్తి కలిగి ఉండ నేర్చుకునే వారిగా ఉండాలి. భక్తుడైన పౌలు ఈ యొక్క విషయాన్ని మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో సంతోషం ఉన్నప్పుడు, ఆశీర్వాదం ఉన్నప్పుడు, ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు తద్వారా నువ్వు సంతృప్తి కలిగి ప్రభుని స్తుతిస్తున్నావు, ప్రభుని వెంబడిస్తున్నావు, ప్రభుకి ప్రార్థిస్తున్నావు, ప్రభు కొరకు జీవిస్తున్నావు, బాగానే ఉంది. కానీ నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు నువ్వు ప్రభుని స్తుతిస్తున్నావా? ఆ యొక్క జీవితాన్ని బట్టి సంతృప్తి కలిగి జీవిస్తున్నావా? లేకపోతే ఇశ్రాయేలు ప్రజల వలె సనిగే వ్యక్తిగా ఉంటున్నావా? ఇశ్రాయేలు ప్రజలు కూడా అదే చేశారు కదా. ప్రభువైన యేసుక్రీస్తు మంచిగా అన్నీ సమకూర్చి సమృద్ధిగా ఇచ్చినప్పుడు ప్రభువుని బాగానే పాటలు పాడుతూ దేవుని స్తుతించారు, దేవుని వెంబడించారు, దేవుని కొరకు బ్రతికారు. కానీ వారి జీవితంలో ఏదైనా ఒక అడ్డుగా సమస్య వచ్చినప్పుడు, ఎదురుగా ఎర్ర సముద్రం వంటి కష్టం వచ్చినప్పుడు ప్రభువుని సనిగే వారిగా ఉన్నారు. ఈరోజు నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, ఏడుపు వచ్చినప్పుడు ప్రభు మీద సనిగే వ్యక్తిగా ఉన్నావా? లేకపోతే ప్రభువా ఈ యొక్క పరిస్థితి నాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా అని ప్రభుని స్తుతించే వ్యక్తిగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. పౌలు భక్తుడు దీన స్థితిలో ఉన్నా లేకపోతే ఉన్నత స్థితిలో ఉన్నా ఆ విషయాన్ని బట్టి సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకున్నాడంట. ప్రభుని నిత్యము వెంబడిస్తూ, నిత్యము ఘనపరుస్తూ దేవుని కొరకు సాక్షిగా బ్రతికాడు. ఈరోజు మన జీవితంలో కూడా మనం దీన స్థితిలో ఉన్నా, ఉన్నత స్థితిలో ఉన్నా, కష్టమున్నా, నష్టమున్నా, సంతోషమున్నా, ఆశీర్వాదం ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో అయినా మనం ప్రభుని స్తుతించేవారిగా, ప్రభుని వెంబడించేవారిగా, దాన్ని బట్టి సంతృప్తి కలిగి జీవించేవారిగానే ఉండడానికి ప్రయత్నిద్దాం. అటువంటి గొప్ప కృప ప్రభువు మనకి దయచేయునుగాక. ఆమెన్.